దేవుడా, ఇన్ని రోజులు నేను బాగుండాలి, అందరూ బాగుండాలని మాత్రమే కోరుకున్నాను. ఇప్పుడు కొంచెం ఎక్కువ కోరుకుంటాను, ఏమీ అనుకోకండి స్వామి. మా సందు బాగుండాలి, మా వీధి బాగుండాలి, మా వార్డు బాగుండాలి, మా ఊరు బాగుండాలి, మా మండలం బాగుండాలి, మా నియోజకవర్గం బాగుండాలి, మా జిల్లా బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, మా దేశం బాగుండాలి, మా ప్రపంచము బాగుండాలి, మా గెలాక్సీ బాగుండాలి, అలాగే మా జాతి బాగుండాలి, అలాగే మా పచ్చ బ్యాచ్.
ఎక్కడో లండన్లో కూర్చొని ఒకడు, ఇంకొకడు ట్రోలింగ్ చేస్తున్నారు. ఏం చేస్తారా మీరు ఇంతకన్నా?
దేవుడా, మిమ్మల్ని కాదు స్వామి, ఒకడు ఊరికే పూజ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు. వస్తా, నీ గురించి తర్వాత మాట్లాడతా. Sunday is a fun day ఉంది కదా, అక్కడ కలుసుకుందాం. నేను పూజ చేసుకున్నా, డిస్టర్బ్ చేయకు. అందరూ బాగుండాలి స్వామి, అందులో అందరూ ఉండాలి.